Tarot divine messages one. Dear viewers, మీ విషయంలో కొంతమంది అబద్ధాలు చెప్తున్నారంట, రూమర్స్ చెప్తున్నారంట. ఏంటవి, ఎవరు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క కార్మిక సిస్టరు అలాగే వారి యొక్క పార్ట్నరు మీ విషయంలో డెస్టినీ స్వైప్ చేద్దాం అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది, అలాగే ఈ విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను ఆల్రెడీ ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో అబద్ధాలు చెప్తున్నారంట. ఎస్, మిమ్మల్ని వెనకకు తిరిగి చూసేలాగా చెయ్యాలి అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారంటండి. చూసేలాగా చెయ్యాలి, వాళ్ళు చెయ్యాలనుకుంటున్నారంట. మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసేలాగా చెయ్యాలి, డబ్బులు సంపాదించడానికి కానీ లేదా ఏదైనా చేద్దాం అనుకుంటే అప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం అనుకోవడానికి అలాంటి హోప్స్ ఏమి ఉండకుండా మిమ్మల్ని చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Yes, intuition correct. ఏం అబద్ధాలు చెప్తున్నారు ఏంజిల్స్? వాళ్ళు మీ విషయంలో అనుకున్న ఏవి జరగట్లేదు. మీ ఇంట్లో వాళ్ళని మిమ్మల్ని తప్పిద్దాం అనుకుంటున్నారు, అవకాశం లేదు. మీరు చేస్తున్న పనిని ఆపాలనుకుంటున్నారు, దారి కనిపించట్లేదు. సో మీ గురించి వాళ్ళు ఏదైతే అబద్ధాలు చెప్పారో అవన్నీ అబద్ధాలు అనేసి తెలిసిపోయాయి. అందుకని చెప్పి కొత్తగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. వాళ్ళే క్రియేట్ చేసి ఇదిగో ఇది నిజం అని చెప్పాలి అనుకుంటున్నారంట. కానీ మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంటండి. టవర్ మూమెంట్ తేయడానికి అవకాశం లేదండి మీ విషయంలో. క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. లేని ఒక ప్రాబ్లమ్ని మీ లైఫ్లో వాళ్ళే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంట, మీ లైఫ్లో నెగిటివిటీ రావాలి అని చెప్పి. వాళ్ళు చేసే కొద్దీ కూడా అది మీకు పాజిటివ్గా కన్వర్ట్ అయ్యి మీలో ఉన్న ఒక ఎనర్జీ మీకు లైఫ్ పాత్స్ అలాగే కొత్త కొత్త అవకాశాలు పెరుగుతాయని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. వాళ్ళు నెతుకుతున్న అన్ని దారుల్ని మీ గాడ్నెస్ అమ్మవారు క్లియర్గా కొట్టిపడేశారండి. వాళ్ళు ఏ రకంగా కూడా వాళ్ళు మీ విషయంలో ఏది క్రియేట్ చేయలేరు. పార్ట్నర్కి సంబంధించి ఏది క్రియేట్ చేయలేరు. అండ్ మీ ఫ్యామిలీకి సంబంధించి కూడా ఏదో అబద్ధాలు చెప్తున్నారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరు, ఓకేనా? ఎస్, హోమ్ పర్సన్ విషయంలో థర్డ్ వర్క్ అవ్వలేదండి. హోమ్ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీ సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారు, వర్క్ అవ్వలేదు. ఏ రకంగా కూడా మీ డెస్టినీని వాళ్ళు ఆపలేరండి. క్లియర్గా అవకాశంగా తీసుకున్నా కూడా ఛాన్స్ లేదు, అవకాశమే లేదు తీసుకోవడానికి. అందుకని చెప్పి మిమ్మల్ని ఫాలో చేస్తున్నారంట, అబ్జర్వ్ చేస్తున్నారంట, ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ విషయంలో చెప్తున్న రూమర్స్ ఏంటి? ఎస్, రూమర్స్ ఏంటి?
రూమర్స్ ఏంటి చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ విషయంలో చెప్తున్న రూమర్స్ ఏంటి? పాస్ట్ పర్సన్స్ వాళ్ళు ఏంటి అంటే దాంకొని అపాలజీ కోసం ఎదురు చూస్తున్నారు, అలాగే మీతో తిరిగి కలవడానికి చూస్తున్నారు అని చెప్పి చెప్తున్నారంట. అది నిజం కాదండి, వారి యొక్క ఆలోచనలు వేరుగా ఉన్నాయి. ఆల్రెడీ రీడింగ్స్లో కూడా చూసాము. అండ్ అలాగే ఏంటి అంటే ఒక పర్సన్ మీకోసం ఫ్లవర్స్ పట్టుకొని చూస్తున్నారు అని చెప్తున్నారంట. అండ్ ఆ పర్సన్ కూడా వీళ్ళు క్రియేట్ చేసిన పర్సన్ అంటే అది కూడా నిజం కాదు. అండ్ అలా ఒక ఒక అతన్ని రెడీ చేసి చెప్దామని అనుకుంటున్నారంట. సో మీ వల్ల ఒక పార్ట్నర్కి ఇబ్బంది కలిగింది. ఎస్, ఒక పార్ట్నర్ ఇబ్బంది ఇడిపోయారు. మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఇడిపోయారని రూమర్స్ చెప్తున్నారంట. ఓకే, ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరే కావాలని వేరే వాళ్ళని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడానికి చూస్తున్నారు మీ విషయంలో, ఎస్ అని చెప్పి చెప్తున్నారంట. దానికి కూడా అది కూడా నమ్మశక్యంగా లేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మనీ ఇచ్చే అవకాశాలు వెతుకుంటున్నారంటండి మీ విషయంలో రూమర్స్ స్ప్రెడ్ చేయడానికి, కానీ దారులు లేవు. మన కలెక్టివ్ విషయంలో చెప్తున్న రూమర్స్ ఏంటి? మీరు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, చీట్ చేస్తారు అని చెప్తున్నారంట. పద్నాలుగు పేర్చుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఓకేనా? సో అవన్నీ కూడా అబద్ధాలు. మీ వెనక మీరు బాగున్నారని, మీరు చేస్తున్న వాళ్ళు చేస్తున్న పనులు మీ మీద పనిచేయట్లేదని చెప్పి ఆ విధంగా వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారంట. నిజం నిలకడమే తెలుస్తుందండి. సో కావాలని చెప్పి ఇంకొకరు ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది, ఏ కారణం లేకుండా ఏ మనిషి కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి దేని గురించి చెప్పడు. సో చెప్తున్నారు అంటే అవతల వాళ్ళు కూడా ఆ నాలెడ్జ్ అనేది ఉంటుంది. So no need to worry, happy ending confirm. ఎవరైతే మీరు ఎదగకూడదు అనుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు ఎదగ ఎదగడాన్ని చూస్తారు. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ మిమ్మల్ని ఏదో చెయ్యాలి అని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఈ విషయం వాళ్ళకి తెలుస్తుందంట. సో అందుకని దాన్ని కవర్ చేసుకోవడం కోసం లేనిది ఇంకోటి క్రియేట్ చేసి ఆ టాపిక్ మర్చిపోయేలా చేస్తున్నారు అంతే. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. అందుకని చెప్పి మీరు చేస్తున్న బిజినెస్లో పెట్టుబడి లాభాలు రాకుండా చేయడానికి సో మీరు బయట డీల్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారంటే అది వర్కౌట్ అవ్వట్లేదు. అండ్ అలాగే జాబ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ పై వాళ్ళతో మాట్లాడడానికి కూడా ప్రయత్నిస్తున్నారంట, ఏదో రూమర్స్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారంట. సో ఫ్యూచర్లో మీకు అవకాశాలు రాకుండా చేయడానికి కూడా చూస్తున్నారంట. మీరు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, సో మీరు ఏదైనా చేస్తుంటే అది ఇంకొక దగ్గర కాపీ కొడుతున్నారని, మీరు చేస్తున్న దాన్ని వాళ్ళు కాపీ కొట్టి మీరు వేరే వాళ్ళ దగ్గర కాపీ కొడుతున్నారని చెప్పడం, లేదంటే మీరు చేస్తుంది వాళ్ళు చేస్తుంది ఏదో మీరు తీసుకున్నారని చెప్పి మీ ఐడియాని వాళ్ళ వాళ్ళ యొక్క క్రెడిట్తో వాళ్ళు పబ్లిష్ చేసుకోవటం, ఈ విధంగా చేస్తున్నారంటండి. సో క్రెడిటబిలిటీ ఏదైతే మీ క్రెడిట్ ఉందో అది మీకు ఇవ్వకుండా మీరు చీట్ చేశారని చూపించి మీ క్రెడిట్ని అంతా కూడా మీ ఆలోచనని వాళ్ళు కాపీ కొడుతున్నారంట. ఆ విధంగా చేసి మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు, పరువు తీయాలనుకుంటున్నారు, అది కూడా జరగట్లేదండి. సో వాళ్ళు మీరు ముందుకు వెళ్ళకుండా చేయాలి, సెలబ్రేషన్ లేకుండా చేయాలి అని చెప్పి అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. ఒంటి కాలు మీద ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీ పనిని ముందుకు వెళ్ళకుండా ఆపేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఖచ్చితంగా నిలబడతారండి, ఒంటి కాలు మీద నిలబడతారు మీరు మీ పని మీ పనిలో, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళే వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోయిందండి. ఎస్, డబ్బులు ఇస్తున్నారంట మీ ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, కానీ న్యూ బిగినింగ్ లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేయమని డబ్బులు ఇస్తున్నారంట, కానీ వాళ్ళకి న్యూ బిగినింగ్ లేదండి. ఫాదర్ ఫిగర్ చూపిస్తుంది, టాక్సిక్ పార్ట్నర్, ఆ టాక్సిక్ ఫాదర్ పెద్దనాన్న వాళ్ళండి. డైరెక్ట్గా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంటే డబ్బులు ఇచ్చి పోగొట్టుకుంటున్నారు, కానీ మీ జోలికి మీ ఏంజల్స్ ఎవరిని రానివ్వట్లేదండి. సో వాళ్ళు చేస్తున్న క్రియేషన్ అన్నీ కూడా వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అందుకని చెప్పి ఆ ఉక్రోషం ఆపుకోలేక మీ గురించి ఇంకొక చెడు మాటలు ఇంకో నలుగురు చెప్తున్నారంట. ఒకటండి గుర్తుపెట్టుకోండి, మీరంటే తెలిసిన వాళ్ళు ఎవరు ఏం చెప్పినా నమ్మరు, ఎందుకంటే వాళ్ళకు మీరేంటో తెలుసు కాబట్టి. మీరంటే ఆల్రెడీ జలసి ఉన్న వాళ్ళు, మీరంటే పడని వాళ్ళు, ఎవరు ఏం చెప్పినా సరే వాళ్ళు వినడానికి రెడీగా ఉంటారు, ఇంకో పది మందికి చెప్పడానికి రెడీగా ఉంటారు. సో అలాంటి వారిని అందరినీ బుర్రలోంచి తీసేయండి. వాళ్ళు చెప్పుకొని మీ వల్ల ఉన్నది లేని చెప్పుకోవడం వల్ల వాళ్ళ ఎనర్జీ వేస్ట్, మీ విలువ మాత్రం ఏమాత్రం తగ్గదు, ఓకేనా? ఎవరు ఏమనుకున్నా సరే మీ స్థానం మీదే, మీ విలువ మీదే, ఓకేనా? సో వాళ్ళు కావాలని మీరు నొచ్చుకోవాలని చెప్పి ఈ విధంగా చేస్తారు. కొంతమంది ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా తగ్గు తగ్గించి మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు తగ్గిస్తే తగ్గడానికి మీ విలువ అనేది దేవుడు రాసి పెట్టింది, వాళ్ళు ఇస్తే తీసుకునేది కాదు, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని అగౌరవపరుస్తున్నారంటేనే దాని అర్థం వాళ్ళకంటే మీరు ఒక్క మెట్టు పైన ఉన్నారని. అది చూడలేక, చూసి తట్టుకోలేక, ఉక్రోషం ఆపుకోలేక సో వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తుంటారనమాట. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, అస్సలు ఫీల్ అవ్వద్దు. ఎవరు ఏమనుకున్నా సరే మీకు అనవసరం, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు కరెక్ట్ దారిలో వెళ్తున్నారు, డివైన్ మిమ్మల్ని ఖచ్చితంగా గైడ్ చేస్తున్నారు అండ్ వాళ్ళందరినీ కూడా కొట్టిపడేస్తున్నారు. అది వాళ్ళ బాధ, ఓకేనా? సో మీ ఇంట్లో వాళ్ళు దారులు చూస్తున్నారంటండి అవకాశంగా తీసుకొని. అండ్ ఒక బ్రదర్ ఫిగర్ కూడా ఉన్నారు ఇందులో, మోసం చేయడానికి అవకాశం లేదండి మనీ పరంగా. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే మళ్ళీ వాళ్ళకి లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయని ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి పరువు తీయడానికి చూస్తున్నారు, అన్యాయం చేయడానికి చూస్తున్నారంట. అండ్ మీ డివైన్ ఎవరు కూడా గాడ్నెస్ అండి, మీ అమ్మవారు మీ దాకా రానివ్వట్లేదు వాళ్ళని, ఓకేనా? వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి మీరు చేస్తున్న పనిని ఆపమని చెప్పి. సో మీరు లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు. చాలాసార్లు పాస్ట్లో కూడా మీరు జాబ్ని తీసేసుకోవడం, మీకు ఏ పని చేయ ఏ పని మీద లేకుండా చేయడం, ఇలాంటివి చాలా చేశారండి. బట్ ప్రస్తుతం ఆ టైం అయిపోయింది. సో ఈసారి మాత్రం మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. సో ఎలా ఆపాలో తెలియక వాళ్ళే తలలు పట్టుకుని కూర్చుంటున్నారంట. అందుకని చెప్పి కొత్త లేడీ ప్రాక్టీషనర్తో మాట్లాడుతున్నారంట, మిమ్మల్ని బాధ పెట్టమని. పాస్ట్ పర్సన్స్ అండి, వీళ్ళతో చేతులు కలిపారు. సో వాళ్ళకి అవకాశం లేదు, ఆ అమ్మాయికి కూడా అవకాశం లేదండి, ఓకేనా? సో నైబర్ని తలకిందులు చేయడం కోసం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి వెన్నుపోటు వేద్దామని క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. సో దాని ద్వారా ఏంటవుద్దంటే మీ మీ చేస్తున్న పాత కాకుండా వేరే పాతలోకి వెళ్ళిపోతారు. సో పని ఆపేయాల్సి వస్తుంది. సో లైఫ్ ఇదైపోతుంది. సో వగైరా వగైరా లాభ ఏమీ జరగవండి, ఓకేనా? డివైన్ మీకు చాలా హెవీ ప్రొటెక్షన్ ఇచ్చారు. క్లియర్గా చెప్పేస్తున్నారు అమ్మవారే, నేను మీ దాకా రానివ్వనని చెప్పి. So no need to worry, వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు త్వరలోనే, చూస్తూ ఉండండి. ఎస్, మీ విలువ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది, డబుల్ కన్ఫర్మేషన్, ఓకేనా? So keep going. వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.